Welcome to city news. ఈనాటి వార్తా విశేషాలు. దావోస్ లో AP బృందం పర్యటన కొనసాగుతుంది. దీనిలో భాగంగా Apollo tyre vice chairman Neeraj Kanwar తో మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఏపీలో అపోలో టైర్ల తయారీ యూనిట్ ను ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. నాలెడ్జ్ ఎకనామిక్ దోహదపడేలా R&D కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నారు. టైర్ల తయారీ నిర్వహణలో శ్రామిక శక్తి తయారీకి సహకరించాలని కోరారు. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాల కోసం స్థానిక విద్యా సంస్థలతో కలిసి పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. రబ్బరు తోటలు ప్రాసెసింగ్ కోసం మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. మరోవైపు నీరజ్ కన్వర్ మాట్లాడుతూ AP ప్రభుత్వ విజ్ఞప్తులపై సహచార ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. 2027 డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు ఉన్నారని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పోలవరం ప్రాజెక్టులో ప్రధానమైన డైమ్ ఫ్రమ్ వాల్ పనులను ఆయన పరిశీలించారు. యంత్రాల పనితీరును అడిగి తెలుసుకున్నారు. బెంటోనైట్ మిశ్రమం ప్లాంట్తో పాటు సమీపంలోని ప్రయోగశాలను సందర్శించి ప్యానెల్ తవ్వకాల్లో వస్తున్న మెటీరియల్ ను మంత్రి పరిశీలించారు. ఇటీవల నిర్వసితుల ఖాతాలకు 1000 కోట్లు జమ చేశామన్నారు. ఫిబ్రవరి 1 నుంచి 2 వరకు కట్టారు పని ప్రారంభిస్తుందని, మూడో కట్టారు ఏప్రిల్ నాటికి అందుబాటులోకి వస్తుందని చెప్పారు. 3 కట్టర్ల ద్వారా త్వరితగతిన డైమ్ ఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకున్నామన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మేము కూడా ఎప్పటికప్పుడు డిసెంబర్ 25కి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కావాలంటే ఏ రోజు ఎంత క్వాంటిటీ వర్క్ చేయాలి, ఏ వర్క్స్ కి మనం ప్రిపరేషన్ ముందుగానే చేసుకోవాలి, ఏ డిజైన్స్ కి ముందుగానే అప్రూవల్ తెచ్చుకోవాలి అనే దాని మీద ఎప్పటికప్పుడు మేము టైం బాండ్ పెట్టుకుని ఆ చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్ కి పూర్తి చేసేటువంటి విధంగా ఈ రోజు కాదు, మేము ప్రతిరోజు కూడా వీటిని ఇన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఆ డిసెంబర్ కి డీవాల్ పూర్తి చేస్తాం 25కి అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా డీవాల్ పూర్తి అయ్యేంత వరకు వేచి చూడకుండా earth cum rock fill dam main dam ను కూడా ప్యారలల్ గా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా 2025కి ఆ main earth cum rock fill dam కూడా మరి ప్రారంభించుకుని 2027 డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకుని
ఫిబ్రవరి 5న ఫీజు పోరు నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి తెలిపారు. గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ ఫీజు పోరు చేస్తామని, విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తామని వెల్లడించారు. చంద్రబాబు పోకడలు పేద విద్యార్థులకు విఘాతం కలిగిస్తున్నాయని, ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయకుండా కూటమి సర్కారు వేధిస్తుందని అప్పిరెడ్డి అన్నారు.
వసతి దీవెన విధానం ద్వారానో ప్రతి పేదవాడు కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలనే ఒక ఆలోచనతో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ విధానాన్ని తీసుకుంటే, ఇవాళ ఈ మధ్యకాలంలో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రింబర్స్మెంట్ నిధుల్ని విడుదల చేయకుండా ఇవాళ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా విద్యకు దూరమవుతున్నటువంటి పరిస్థితులు అనేక జిల్లాల్లో ఇవాళ చూస్తా ఉన్నాం. చదువుని అర్ధాంతరంగా ఆపుకొని, ఎందుకంటే కాలేజీల్లో ఫీజులు కట్టకపోతే కాలేజీలకి రానినటువంటి పరిస్థితులు, చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి కూడా పరీక్షల్లో పాస్ అయినప్పుడు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఫీజు కట్టలేదని సాకు అడ్డుగా పెట్టుకుని ప్రైవేటు యాజమాన్యాలు ఇవాళ వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో వేలాది మంది చదువుని అర్ధంతరంగా మానుకొని ఓ పక్క కూలీ పనులకో, వ్యవసాయ పనులకో, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలలో ఇవాళ వాటి కోసం తాపత్రపడి ముందుకు సాగుతున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు సూటిగా అడగదలుచుకున్నా, ఇవాళ రాష్ట్రంలో ప్రజలు మీకు అధికారం అప్పచెప్పారు. అప్పచెప్పినటువంటి అధికారాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు పేద ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా పేద విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలా. ఎందుకంటే మీరు చెప్పే మాటలు ఆ విధంగా ఉన్నాయి. మీరేం చెప్తా ఉన్నారు? దేశ విదేశాలకు సంబంధించి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. ఈ సంస్కరణలు తేవటం దేవుడు మాట ఎరుగు. ఇవాళ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేసే ప్రక్రియకి శ్రీకారం చుట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకనో చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కూడా 2004 పూర్వం 9 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. కానీ ఏ రోజు కూడా సమాజానికి సంబంధించి ఒక మంచి చేద్దామని కానీ, పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశాలు కల్పించాలనే ఆలోచన ఆయన మదిలో ఏనాడు కూడా మెదిలే పరిస్థితి కాదు. ఆ తర్వాత మరలా
నగరపాలక సంస్థల్లో నిధుల దుర్వినియోగంపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని మేయర్ కావటి మనోహర్ నాయుడు డిమాండ్ చేశారు. బుడమేరు వరదల కారణంగా 9,24,00,000 రూపాయల నిధులు దోచేశారని చెప్పారు. దీనిపై కమిషనర్ తక్షణమే వివరణ ఇవ్వాలని చెప్పారు. లేని పక్షంలో నిధుల దుర్వినియోగంపై న్యాయ పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు మేయర్ మనోహర్ నాయుడు గురువారం మీడియాతో మాట్లాడారు.
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన.
మున్సిపాలిటీ దగ్గర నుంచి కార్పొరేషన్ అయినటువంటి దాకా చిన్న చిన్న సంఘటనలే తప్పితే కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కనీసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా నేటి వరకు జరగకపోవటం చాలా అదృష్టంగా భావిస్తూ, నేడు జరిగినటువంటి ఈ భారీ అవినీతి గుంటూరు నగరానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి పులి శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో 9,24,00,000 రూపాయల అవినీతి కుంభకోణానికి సంబంధించి ఏ రోజుకైనా సరే కమిషనర్ గారు గుంటూరు నగర ప్రజలకి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కూడా నేను మీ ద్వారా కమిషనర్ గారిని నేను కోరుతా ఉన్నా. గత 15 రోజుల నుంచి గౌరవ సభ్యులు విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం మీరు ఖర్చు పెట్టినటువంటి 9,24,00,000 రూపాయలకు సంబంధించి లెక్కను తెలియచేయండి అని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తితే, కనీసం ఇన్ని రోజులు గడుస్తా ఉన్నా కూడా, కనీసం గౌరవ సభ్యులందరూ అడుగుతా ఉన్నా కూడా, కనీసం గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఇన్ని రోజులు సంబంధించి లెక్క చెబుతాడో కమిషనర్ గారు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నప్పుడు కూడా కనీసం కమిషనర్ గారు నోరు మెదకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తా ఉన్నా. ఒక మేయర్గా, ఒక 10 లక్షల మంది జనాభాకు ప్రతినిధిగా నేను 15 రోజుల నుంచి ఈ 9,24,00,000 రూపాయలకు సంబంధించినటువంటి వివరాలు నాకు ఇవ్వండి, సభ దృష్టికి తెలియజేయండి.
గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో industrial development corporation chairman Degala Prabhakar, పలువురు కార్పొరేటర్లు, టీడీపీ నేతలు పాల్గొని కేక్ కట్ చేశారు. మంత్రి లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ సమర్థవంతమైన పరిపాలన అందిస్తున్నారని చెప్పారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిరంతరం పనిచేయడం జరుగుతోందని తెలిపారు.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై.
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మన గుంటూరు 2 టౌన్ ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారి ఆఫీసులో ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఇవాళ నారా లోకేష్ గారి జన్మదిన కార్యక్రమం అనేది ఈ కేక్ కటింగ్ కానీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున నారా లోకేష్ గారు ఆయన చేసేటటువంటి ప్రగతి ఈ రోజున రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులెడుతుందంటే అతను చేస్తున్నటువంటి కృషి, పట్టుదల ఏదైనా కానీ తండ్రికి తగ్గ తనయుడిగా అతని పేరు మరి ఈ రోజున సార్థకం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా యువతకి మరి ఆదర్శప్రాయంగా ఉంటూ ఈ రోజున యువతకి ఉపాధి కల్పి.
లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా వాడవాడల కేక్ కటింగ్లు, అట్లాంటి రక్తదానాలు, అనేక రకాలుగా వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT శాఖ మంత్రిగా ఉంటూ ఈరోజు పరిశ్రమలు తేవటానికి, విదేశాల వాళ్ళందరినీ ఆకట్టుకుని పెట్టుబడిదారులని ఆకర్షించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు, ఇతర నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని వారికి కావాల్సిన సదుపాయాలను కల్పిస్తూ ఉంటూ భరోసానిస్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, పరిశ్రమల్ని తేవటానికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా లోకేష్ బాబు గారికి ఈ రోజున ఘనంగా జన్మదిన.
మా యువ నాయకుడు యువ కెరటం నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమైనది. యువగళం పారిశ్రామికుడు యువగళం ద్వారా అనేక మందిని ఉద్యోగపరిచి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి మరి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి సైకో శాడిస్ట్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమికొట్టిన యువ నాయకుడికి మేము ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాష్ట్రాన్ని IT రంగ పరంగా, విద్యాశాఖ పరంగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్న మా లోకేష్ బాబు గారికి ఆయురారోగ్యాలు
దేశ స్వతంత్రం కోసం ప్రాణాలను అర్పించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవితం నేటి తరానికి ఆదర్శమని బీజేపీ నాయకులు వల్లూరు జయప్రకాష్ తెలిపారు. సుభాష్ చంద్రబోస్ జయంతిని బ్రాడీపేటలో గురువారం ఘనంగా నిర్వహించారు. పార్టీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, నేరెళ్ల మాధవరావు, గంగాధర్, అంబేద్కర్ ఇతర నేతలు సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పోరాటాల ద్వారానే దేశానికి స్వతంత్రం వస్తుందని చెప్పిన మహానీయులు నేతాజీ అని వారు కొనియాడారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
సుభాష్ చంద్రబోస్ గారు మనందరికీ కూడా ఎంతో ఆదర్శవంతమైనటువంటి నాయకుడు. వారు 128వ జయంతి, 128వ జన్మదిన సందర్భంగా ఈరోజు గుంటూరు నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో 4 మండలంలో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. నేతాజీ సుభాష్ చంద్ర బోసు గారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క స్ఫూర్తివంతమైనటువంటి నాయకత్వాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకుంటూ, వారు ప్రపంచ దేశాల్లోనే భారతదేశంలో స్వాతంత్రం రావాలి అంటే ఒకే ఒకటి శాంతి మాత్రమే కాదు, శాంతి మంత్రంతో పాటుగా మనం పోరాటంతో మాత్రమే బానిస సంఖ్యలను తెంచివేయగలమని చెప్పి నమ్మి ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించటమే కాదు, దానిలో యువతి యువకులను భారతదేశ వ్యాప్తంగా కూడా నియమించుకొని ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి స్ఫూర్తి కొనసాగిస్తూ ఇవాళ పార్లమెంట్ భవన్ ఎదురుగా రాష్ట్రపతి భవన్ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో నరేంద్ర మోదీ గారు ప్రీతమ నేత ప్రధానమంత్రి వారు వారి స్ఫూర్తిని తలుచుకునే విధంగా జార్జ్ 5 కు సంబంధించినటువంటి విగ్రహం అక్కడ ఉంటే, బ్రిటిష్ రాజు ఉంటే దాన్ని నిర్మూలించి అక్కడ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క విగ్రహాన్ని నిర్మించటమే కాదు, ఆ దినాన్ని పరాక్రమ్ దివస్ గా, అంటే ఈ ప్రత్యేక రోజుని పరాక్రమ్ దివస్ గా కూడా వారు తెలియజేయటం, ప్రకటించటం, తద్వారా
సుభాష్ చంద్రబోస్ గారి 128వ జయంతి సందర్భంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 4వ మండలంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఎంతో మంచి పరిణామం. అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి వారి యొక్క ధైర్య సాహసాలకి ఈ భారతదేశం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. వారు చేసిన త్యాగాలు కానీ, అలాగే వారు చేసినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ ఒక ఆర్మీని నిర్మించి, అలాగే సింగపూర్లో గవర్నమెంట్ను ప్రారంభించి, అలాగే బ్రిటిష్ వాళ్ళ మీదకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బ్రిటిష్ వాళ్ళకి లొంగకుండా వాళ్ళని ఉక్కుపాదంతో అణిసివేయాలని చెప్పి వారి యొక్క నిర్ణయం, ఆ నిర్ణయాన్ని వాళ్ళు కొనసాగిస్తూ, అలాగే మన భారతదేశంలో ఉండే ఆర్మీని కూడా ఎంతో గొప్ప ఇదిగా మార్చుకుంటూ ఇది చేశారు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన
మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల సందర్భంగా టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ కు అవమానం జరిగింది. సాక్షాత్ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ఎక్కడా ఎన్టీఆర్ బొమ్మ కనిపించలేదు. దీంతో కార్యక్రమానికి హాజరైన టీడీపీ నేతలు, కార్యకర్తలు ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారు. ఎన్టీఆర్ బొమ్మలేని ఫ్లెక్సీలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో టీడీపీ నేతలు అప్రమత్తమయ్యారు. కార్యాలయ నిర్వాహకులు వెంటనే స్పందించి తాత్కాలికంగా ఎన్టీఆర్ ఫోటోను పెట్టే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ సాక్షాత్ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ బొమ్మ లేకుండా ఫ్లెక్సీలు వేయడం పట్ల ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మంగళగిరి పట్టణంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా మంగళగిరి రవాణా శాఖ, పోలీస్ శాఖ అధికారులు సంయుక్తంగా కాలేజీ విద్యార్థులతో కలిసి వాక్ మారథాన్ నిర్వహించారు. మంగళగిరి పట్టణంలోని న్యూ కెనడీ స్కూల్ విద్యార్థులు మరియు నలంద వొకేషనల్ కాలేజీ విద్యార్థులు, అధికారులు సంయుక్తంగా గౌతమి బుద్ధ రోడ్లో వాక్ మారథాన్ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ సత్యనారాయణ మాట్లాడుతూ యువత ఎక్కువగా రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని, ముఖ్యంగా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలియజేశారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, ప్రతి ఒక్కరూ క్షేమంగా ఇంటికి వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ సత్యనారాయణ, సహాయ meter inspector Pavan Kumar, Balakrishna, Anil, DSP Muralikrishna, CI Vinod, SI Haribabu మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అత్యంత ప్రమాదకరం.
జనవరి 15 నుండి ఫిబ్రవరి 16 వరకు జాతీయ రహదారి భద్రతకు సంబంధించి మాసోత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం జరపడం జరుగుతుంది. దీని మీద రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఈ రోజు మన ఈద్గా సెంటర్ నుండి ఇక్కడ ఈ సెంటర్ వరకు కూడా మారథాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అనవసరంగా కొన్ని సంఘటనలు, ప్రమాదాల వలన అనేక మంది, వేలాది మంది ఊరికే వారి విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా డ్రంకన్ స్టేట్ లో తాగి వాహనాలు నడపడం, అలాగే హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం, అలాగే సీట్ బెల్ట్ లేకుండా వాహనాలు నడపడం, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, వీటన్నిటి వలన కూడా అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలని, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో మన రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ
నమస్కారం అండి. ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ఆదేశాల మేరకు మంగళగిరి పట్టణంలో ఒక ట్రాఫిక్ మరియు రహదారి భద్రత ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి మంగళగిరి టౌన్ డిఎస్పీ గారు మరియు ఆర్టీఓ గుంటూరు మరియు సిఐ మంగళగిరి మరియు అలాగే మోటార్ వాహన తనిఖీదారులు మరియు మంగళగిరి పట్టణంలోని కెనడీ స్కూలు మరియు నలంద వొకేషనల్ స్కూల్ విద్యార్థులతో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరము మనకి కేంద్ర ప్రభుత్వం వారు ఒక నినాదాన్ని ఇచ్చారు. రహదారి నియమాలను పాటించే విషయంలో శ్రద్ధ వహించండి అనేది ఈ యొక్క నినాదం. ఈ సంవత్సరానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి నినాదం. ప్రతి వాహనదారుడు.
దుగ్గిరాలలో కేఎల్యు యూనివర్సిటీ బీసీఏ ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో బుధవారం జాతీయ రోడ్డు భద్రతలపై అవగాహన కల్పించారు. తెనాలి, విజయవాడ రహదారులకు వాహనదారులకు రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో university college of science doctor Subrahmanyam, doctor KRR Prasad Krishna Prasad, NSS speed coordinator P Suresh, PC doctor G Parthasarathi Varma, బీసీలు ఏవీఎస్ ప్రసాద్, ఎన్ వెంకట్రావు, రాజశేఖరరావు, విద్యార్థి సంక్షేమ భాగం B doctor KRS Prasad, deal సలహాదారు డాక్టర్ హబీబుల్లా ఖాన్, పి శ్రీకాంత్ రెడ్డి, ఉషారాణి విద్యార్థులకు అభినందన తెలియజేశారు. ఈ సందర్భంగా అధ్యాపకులు, విద్యార్థులు మాట్లాడారు.
ఓకేనా సార్? అందరికీ నమస్కారం అండి. మేము కేఎల్ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ యూనిట్ నుంచి రోడ్డు భద్రతా వారోత్సవాల మీద దుగ్గిరాల గ్రామంలో వాహనదారులకి కల్పించడం కోసం దుగ్గిరాల గ్రామం గురించి వచ్చాము. అయితే ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే గత 10 రోజుల నుంచి కనుక న్యూస్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే హైకోర్టు వాళ్ళు కూడా రోడ్డు హెల్మెట్ వాడకాన్ని స్పెసిఫిక్గా స్ట్రాంగ్గా ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి వాళ్ళు అన్ని పోలీస్ డిపార్ట్మెంట్స్కి అన్నికి చెప్పారు. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని రోడ్డు భద్రతా వారోత్సవాల గురించి ప్రోగ్రాంలు అవేర్నెస్ రోడ్డు భద్రతా వారోత్సవాలు అని చెప్పేసి ఒక ఈవెంట్ని ఇనిషియేట్ చేశారు. సో ఇది క్రియేట్ చేయడం కోసం దుగ్గిరాల గ్రామంలో వచ్చాము. సో కేఎల్ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో దుగ్గిరాల గ్రామంలో విజిట్ చేసి వాహనదారులకి హెల్మెట్ దాని యొక్క వినియోగం ఉపయోగాల గురించి అవగాహన కార్యక్రమం. ఈ హెల్మెట్ అనేది కూడా కాదండి.
నమస్కారం అండి, మేము కేఎల్ యూనివర్సిటీ నుంచి వచ్చాము. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ తరపున వచ్చాము. మేము గ్రామంలో road safety awareness on road safety అంటే రోడ్ సేఫ్టీ మీద అవగాహన కల్పించాలని ప్రజలకి వచ్చాము. ఈ మధ్యలో మనం చూసుకుంటే ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎక్కువ 18 to 20 age వాళ్ళు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఆ యాక్సిడెంట్స్ ద్వారా మనం బయటపడాలి అంటే హెల్మెట్స్ ఇంకా సైలెన్సర్స్ యూజ్ చేయకుండా బైక్స్ డ్రైవ్ చేస్తున్నారు. దాని ద్వారా ఏంటంటే ఆ బైక్ లో ఉన్న పెట్రోలియం వేస్ట్ అవుతుంది, ప్లస్ ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. పొల్యూషన్ అయిందో ఆ గాలిని మనం పీల్చుకోవడం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి మనకు కూడా. ఇంకా కొంచెం ఎక్కువ ఏజ్ వచ్చిన తర్వాత స్పీడ్ ఎక్కువగా డ్రైవ్ చేస్తున్నారు. దాన్ని కూడా మనము తగ్గించుకోవాలి. ఎందుకంటే అంటారు కదా, ఇంట్లో మన మీదే బేస్ అయ్యి మన మీదే డిపెండ్ అయ్యి మనం చదివి వాళ్ళని మనం చదివి వాళ్ళకి ఒక మంచి పేరు తేవాలి ఊర్లో అని మనమే డిపెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా మన పేరెంట్స్, వాళ్ళని చూసుకుంటూ మనం ఉండాలి. కాబట్టి ఎయిర్ పొల్యూషన్ తగ్గి హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. హెల్మెట్ హైకోర్టు కూడా కంపల్సరీ చేసింది. సో వెళ్ళేటప్పుడు ఏదో మనం ఫొటోస్ తీసుకోవడానికి అలా హెల్మెట్ పెట్టుకోకుండా నార్మల్గా.
ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టాన్ని దుర్వినియోగపరిచేలా బీసీ మైనార్టీ కులాల వారిపై ప్రయోగించడం అన్యాయమని బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు ఆవేదన వ్యక్తం చేశారు. పొన్నూరు మండలం మాచవరం గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవలను గురించి ఉదాహరించారు. చేతిలో ఆయుధం ఉంది కదా అని తన తోటి అణగారిన వర్గాలకు చెందిన బీసీలు మైనార్టీలపై రక్షణ చట్టాన్ని ప్రయోగించి దుర్వినియోగం చేయడం అన్యాయమన్నారు. ఐక్యంగా అన్నదమ్ముల్లా ఉండాల్సిన అణగారిన వర్గాల మధ్య చిచ్చు పెట్టి ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని శంకర్రావు తెలియజేశారు.
సతీష్ మహేష్.
శిక్షించాలని కోరటంలో తప్పులేదు. మేము ఇవాళ కూడా చూస్తా ఉన్నాం, వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలితే మేము కూడా వారికి ఎస్సీ సోదరులకి మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఇక్కడ సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఆ కేసులో ఇరికించి రకరకాలుగా మరి ఉద్యమాలని, పోరాటాలని, మరి న్యాయవాదులు బహిష్కరణ అని చెప్పని ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి మరి పోలీసులకి అటు సంఘాలకి ఇటు వీరికి అందరికీ రకరకాల పరిస్థితులు ఏర్పడే విధంగా ఈరోజు మాత్రం అలా చేయొద్దని దయచేసి నేను కోరుకుంటా ఉన్నాను. మిత్రులకి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు అందరూ కూడా ఒకటే ఆ భావంతోనే మేము ఈ రోజున వెళ్తాం. మీరు కేవలంగా కక్షపూరితంగా ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ మీద కానీ సిఐ మీద కానీ లేనిపోయినటువంటి కేసులు పెట్టి వాళ్ళ ఇబ్బంది పెట్టాలని చూస్తే అది పోలీసు వారిని కూడా నేను మరి ఎస్పీ గారు దీనికి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చట్టం ఉంది, చట్టం తాను పనులతో చేసుకోవాలి. చట్టాన్ని అతిక్రమించి మనం వారి మీద ఈ కేసు పెట్టాలి, వీరి మీద ఈ సెక్షన్ పెట్టి ఈ కేసు పెట్టాలి, లేదా వారిని సస్పెండ్ చేయాలి అనేటువంటి ఆలోచనకి మనిషి మైండ్ సెట్ అది కరెక్ట్ కాదు. చట్టం తాను పని చేసుకోవాలి. ఏదేమైనా కూడా శాంతియుతంగా, సామరస్యంగా, సహృదయంతో, పెద్దల మనసుతో ఆలోచన చేసి, పెద్ద మనసుతో ఆలోచన చేసి ఈ యొక్క కేసుని ఇంతటితో క్లోజ్ చేసుకుని భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా తగు చర్యలు కూడా పోలీసు.
నిజంగా ఎస్పీ గారిని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, విచారణ ఎన్ని రోజుల అంటే ఈ యొక్క జిల్లాలో ఇప్పుడు అక్కడున్న స్టేషన్స్ లో ముఖ్యంగా అత్యధికంగా బీసీలు ఉన్నారు. విషయం జరిగిన ప్లేస్ లో విచారణ ఏం చేశారో ఇంతవరకు సమాధానం లేదు. అదేవిధంగా అక్కడికొచ్చి ఒక డాక్టర్ని, ఒక మైనార్టీ డాక్టర్ని ఎవరైతే ముస్లిం మా సోదరుడు ఆ డాక్టర్ మీద మరి అటాక్ చేయబోతుంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ వెళ్ళి అతను వాళ్ళని కాపాడి ఇతన్ని స్టేషన్కి, అంటే చట్టం వాళ్ళ చేతుల్లోకి తీసుకుని ఏ రకంగా చేసినా మేము ఎలాంటి అవకాశం ఉందో ఒక ఎస్సీ యాక్ట్ పెట్టి మిమ్మల్ని బెదిరిస్తామనే ఆలోచన విధానమైనా ఇదంతా కూడా మనం గమనించాలి. అంటే భయపడాలా ఇప్పుడు దీనికి సంబంధించి భయపడి మనం లొంగిపోవాలా? నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా, ఎస్పీ గారిని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.